ఏమండి?
అమ్మా.
నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వెళ్తున్నా. ఇగో గుర్తుంది కదా, ఈరోజు అత్తమామ వస్తున్నారు, స్టేషన్కి పోయి తీసుకురావాలి వాళ్ళని.
ఓకే.
మర్చిపోకు.
సరే, 3 o'clock.
బాయ్.
Bye. ఏంటి ఇంత తొందరగా? ఇంకా 1:30 అవుతుంది.
ఈరోజు ఆఫీస్లో హాఫ్ డే తీసుకొని వచ్చినండి.
ఏమైంది, ఒంట్లో బాగాలేదా?
నాకేం కాలేదు, అది అత్తమామ వస్తున్నారు కదా, అందుకనే హాఫ్ డే లీవ్ పెట్టి వచ్చిన.
నువ్వేమైనా తింటావా?
ఏమొద్దు, తినేసే వచ్చిన ఆఫీస్లో.
తిన్నా అంటున్నావు, చేతిలో బరువేంటి, ఏం తెచ్చినావు?
ఇవా, అత్తమామ వస్తున్నారు కదా, వాళ్లకు స్వీట్స్ పండ్లు తీసుకొచ్చిన అండి.
ఆల్రెడీ ఇంట్లో ఫ్రూట్స్ బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి ఎవరు తింటారు మా?
అవి మనం తిందాము, ఈ ఫ్రెష్వి అత్త మామకు పెడదాం, సరేనా?
Thank you.
ఎందుకు?
ఈ జనరేషన్లో కోడళ్ళు అత్తామామను ఇంత ప్రేమిస్తారా?
ఎందుకు ప్రేమించరండి? మీరు నా తల్లిదండ్రులు ఎట్లా చూసుకుంటారు ప్రేమగా అభిమానంగా, అట్లనే నా బాధ్యత కదా మీ తల్లిదండ్రులు నేను మంచిగా చూసుకోవడం, ప్రేమగా చూసుకోవడము.
Thank you so much.
ఇక ఇట్లనే మాట్లాడుకుంటుందా. మా ఆఫీస్ నుంచి తొందరగా ఎందుకు వచ్చినా, నేను కూడా మీతో పాటు వచ్చి అత్త మామ దగ్గర తీసుకురావడానికి స్టేషన్కి వెళ్ళాలి. నడవండి, టైం అవుతుంది.
ఓ మర్చిపోయినా, పద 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 పద. రా.